రవిశంకర్, భారతీయ ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ మజ్దూర్ మహాసంఘ్ అఖిల భారత ప్రధాన కార్యదర్శి, బిఎంఎస్. ఈరోజు ఒక విషయాన్ని మీడియా వాళ్ళకి తెలియపరచాలని బిఎంఎస్ భావిస్తూ ఉంది. తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క తెలంగాణ ఆటో డ్రైవర్లని హత్యలు చేస్తున్నటువంటి ప్రభుత్వము, ఆత్మహత్యలు చేసుకుని ఆర్థిక ఇబ్బందులకు తాళలేక ఆటో డ్రైవర్లు చనిపోతుంటే జీవో నెంబర్ టూ ఆరో తారీఖు జూన్ నాడు రిలీజ్ చేసి ఈ ఆటో డ్రైవర్ల మీద గుదిబండలాగా పెట్టి మరికొంతమంది ఆటో డ్రైవర్లు చనిపోవడానికి కారణం అవుతున్నటువంటి ప్రభుత్వం ఇది. మహాలక్ష్మి పథకం పెట్టినటువంటి తర్వాత ఆటో డ్రైవర్లు ఆటోలు నడవక ఉచిత మహిళ ఉచిత బస్సుల్లో మహిళలు ప్రయాణించడం వలన ఈరోజు ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. హైదరాబాద్ నగరంలో మొన్నటికి మొన్న ఒక ఆటో డ్రైవరు లోటస్ పాండ్ దగ్గర ఉరి వేసుకుని చనిపోవటం జరిగింది. అసలు ముఖ్యమంత్రికి కళ్ళున్నాయా, చెవులున్నాయా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఆకలి కేకల పోరాటం జరిగింది. ఈరోజు అరవై ఏడు అరవై ఎనిమిది మంది డ్రైవర్లు ఈరోజు చనిపోవటం జరిగింది ఈ తెలంగాణలో రేవంత్ గారు రెడ్డి గారు ప్రభుత్వం వచ్చినటువంటి తర్వాత. సిగ్గులేనటువంటి కొంత ఆటో యూనియన్లు, ఆటో డ్రైవర్ల సంక్షేమం పట్టినటువంటి ఆటో డ్రైవర్లు, బ్రోకర్ పనిచేసేటువంటి కొన్ని యూనియన్లు ఈరోజు మాకు పర్మిట్ కావాలి అనేటువంటి అడిగితే జియో జియో నెంబర్ టూని రిలీజ్ చేసినటువంటి యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు మొత్తం ఆటో రంగాన్ని నిర్వీర్యపరుస్తూ ఉన్నది, ఆటో డ్రైవర్ నిరుత్సాహపరుస్తుంది అని చెప్పేసి బిఎంఎస్ భావిస్తూ ఉంది. అరే సిగ్గులేనటువంటి ఈ యొక్క ప్రభుత్వ అధికారులారా, మంత్రులారా, మీరు చేయవలసినటువంటి పని ఏంది? మొట్టమొదట పన్నెండు వేల రూపాయలు సంవత్సరానికి ఇస్తానది ఎక్కడ పోయినాయి? ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు చేసుకుంటే వాళ్ళకి వాళ్ళ కుటుంబాలు ఆదుకోవటానికి, ఆర్థికంగా ఆదుకోవటానికి మీ మనసులు రాలేదు, వాళ్ళ ఇళ్ళకెళ్ళి చూడటానికి రాలేదు, ఒక సానుభూతి తెలియజేయాలంటే అన్ని రాజకీయ పార్టీలు కూడా దోషులే అనేటువంటి మేము భావిస్తూ ఉన్నాం. ఈ ప్రభుత్వం ప్రథమ ముద్దాయి. అదేవిధంగా సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామన్నారు, ఏమైంది? ఎక్కడ పోయింది? అటకెక్కింది.
ఇది మేము ఖబర్దార్ చెప్తూ ఉన్నాం. ఈ ప్రభుత్వం జీవో నెంబర్ టూకి ఎవరైతే మద్దతు ఇస్తారో ఆటో సంఘ నాయకుల్ని డ్రైవర్లు తరిమి కొట్టేటువంటి రోజు వచ్చింది. బ్రోకర్లు, డీలర్లు, ఈరోజు షోరూమ్ వాళ్ళు, ప్రభుత్వ అధికారులు, మంత్రులు వాళ్ళ యొక్క లబ్ధి గురించి, వాళ్ళ యొక్క ఆర్థిక స్వలాభం గురించి ఈరోజు రిలీజ్ చేసిండండి ఆటోలు. ఎవడిమ్మన్నాడు ఎల్పిజి ఆటోలు, ఎవడిమ్మన్నాడు సిఎన్జి ఆటోలు? ఎస్, పొల్యూషన్ లేనటువంటి ఆటోలు కావాలి అని అంటే ఎలక్ట్రికల్ ఆటోలను మీరు ప్రోత్సహించండి. ఆ ఎలక్ట్రికల్ ఆటోలు కూడా ఉన్నటువంటి డీజిల్, పెట్రోలు, సిపి ఎల్పిజి ఆటోలు ఈరోజు మీరు తీసుకోండి. తీసుకుని వాటి స్థానంలో ఎలక్ట్రికల్ ఆటోలు ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ తోటి ప్రభుత్వ బ్యాంకు ద్వారా రుణాలు కల్పించి ఇవ్వండి అని చెప్పేసి బిఎంఎస్ డిమాండ్ చేస్తూ ఉంది. అదేవిధంగా మొట్టమొదట మీరు మేనిఫెస్టోలో పెట్టినటువంటి కోరికలు నెరవేర్చండి, డ్రైవర్ల ఆత్మహత్యలు ఆపండి. ఇది చెయ్యకుండా మీరు జీవో నెంబర్ టూని ఈరోజు ఆటో డ్రైవర్ల ముందర తెచ్చి వాళ్ళని ఏదైతే వాళ్ళ చావులకు కారణమవుతున్నారో మిమ్మల్ని, మీకు మద్దతు ఇచ్చేటువంటి బ్రోకర్లను, ఆటో డీలర్లను, షోరూమ్ యజమానులను ఎవరిని కూడా వదిలిపెట్టమని చెప్పేసి ఆటో డ్రైవర్ల తరఫున బిఎంఎస్ హెచ్చరిక చేస్తూ ఉంది. ఆటో డ్రైవర్ సోదరులారా, ఎవరైతే ఈరోజు ఎల్పిజి, సిఎన్జి ఆటోలను ప్రోత్సహించి ఈరోజు ఇది చేస్తారో వాళ్ళని మనం వదిలిపెట్టద్దు, వాళ్ళని తరిమి కొట్టడానికి రోజులు వచ్చిన మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. చివరిగా ఇంకొక విషయం ఏంటంటే, ఈరోజు ఒక వ్యక్తికి ఆటో ఉంటే అతనికి ఇవ్వరంటా ఉన్నారు. అసలు లైసెన్స్ ఉన్న వ్యక్తికి ఆటో ఇవ్వండి, ఆ వ్యక్తి పేరు మీద ఆటో లేక ఉంటే ఇవ్వకండి, మీరు లైసెన్స్ కంపల్సరీ చేయండి. అదేవిధంగా బినామీ పేర్ల మీద చాలామంది బ్రోకర్ వాళ్ళు దందాలు చేసుకుంటా, ఈరోజు యూనియన్ లీడర్లు కొంతమంది దందాలు చేసుకుంటా వెధవాలు, ఈరోజు షోరూమ్ వాళ్ళు ఈరోజు ఆటో ఆటోలన్నీ కూడా బినామీ పేర్ల మీద కొనుక్కుంటా ఉంటా. ఈరోజు అసలు ఈ రోజు నుంచి లైసెన్స్ ఇవ్వడం మానేసేయండి. మానేసి ఉన్నటువంటి డ్రైవర్లకు ఎవరికి ఆటోలు లేవు, వాళ్ళ భార్యల పేరు మీద, పిల్లల పేరు మీద, బామ్మల పేర్ల మీద ఇవ్వకండి. వాడు ఆటో నడుపుతున్నా లేదా చూడాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి దీని మీద పారదర్శకత లేదు. కేవలం ఎలక్ట్రికల్ ఆటోలు ఇవ్వండి, ఎల్పిజి సిఎన్జి బంద్ చేయండి, డీజిల్ ఆటోలు, పెట్రోల్ ఆటోలు బంద్ చేయండి. మీరు కనుక దందా చేస్తే మంత్రి దగ్గర నుంచి ముఖ్యమంత్రి దగ్గర నుంచి కింద ఏ బ్రోకర్ అయినా విడిచిపెట్టదు బిఎంఎస్. అదేవిధంగా ఆటో డ్రైవర్ల ఐక్య కార్యాచరణ సమితిలో ఉన్నటువంటి జేఏసీ కానీ, నాన్ పొలిటికల్ జేఏసీ కానీ ఎవరు కూడా మిమ్మల్ని విడిచిపెట్టరని చెప్పేసి మేము హెచ్చరిక చేస్తూ ఉన్నాం.